ఇవి పల్లీలు, నువ్వులు, బెల్లము, ఇలాచి కలిపి అన్నీ కలిపి మనము లడ్డు తయారు చేసినాము. ఇది చేసే విధానం ఇలా అదే అన్నీ కలిపి ఫస్ట్ మనం బుడ్డలు, నువ్వులు, బెల్లము, అదే రెండు ఇలా ఇలాచీలు వేసుకుంటే స్మెల్ కోసం వేసుకొని ఇట్లా ముందు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో కొద్దిగా వేడైనాక దీంట్లో పల్లీలు వేయించుకున్నాను. ఇలా కొంచెం దూరగా పల్లీలు ఇలా దోరగా వేయించుకున్నాను. దో అయితే దూరగా వేగినాయి కదా ఈ పల్లీలు. ఇట్లా దూరగా వేగినాక కొంచెం కొద్దిగా వేగినాయి దూరగా చాలు. ఈ రకంగా వేగితే కూడా చాలు పల్లీలు. ఈ పల్లీలను మనం ఇప్పుడు పక్కకు తీసేసుకొని దాన్ని ఇప్పుడు దాంట్లోనే మళ్ళీ నువ్వులు ఎంపుకున్నారు, నువ్వులు వేసుకునాలి. కరెక్ట్ అవి పావు కే అవి హాఫ్ కేజీ, ఇవి హాఫ్ కేజీ, బెల్లం హాఫ్ కేజీ అండి. కరెక్ట్ కొలతతో ఉంటే స్వీట్ సరిపోతుంది. ఇట్లా నువ్వులు కూడా కొంచెం మనం చిటపటలాడే వరకు వేయించుకునాలి. చిటపటలాడినాక దీనిలో మనం పొట్టు పైన ఉంటుంది కదా, దాని పొట్టు తీసేసుకోవాలి. కాలుతుందని కొంచెం బట్ట తీసుకొని ఇలా రుద్దిన అదే పొట్టు తీసేసి పూర్తి నీట్గా తీయాల్సిన అవసరం కూడా ఏం లేదు, నార్మల్గా తీసుకున్నా సరిపోతుంది. ఎందుకంటే మరీ పొట్టు ఉంటే బాగోదని ఇలా పొట్టు తీసేసి మిక్సీ జార్లో వేసి మనకు మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకుంటే అయిపోతుంది. ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా ప్లేట్లో వేసుకొని అంతా మిక్సీ పట్టుకొని మళ్ళీ ఇప్పుడు నువ్వులు నువ్వులు కూడా మనం మిక్సీ పట్టుకున్నాను. అంతా ఒకసారి వేస్తే మనకు అంతగా మెత్తగా కాదు కదా, అందుకే కొద్ది కొద్దిగా పట్టుకున్నాను. అది మిక్సీ కూడా లోడ్ ఎక్కువ అవుతుంది కదా, అందుకే కొంచెం కొంచెం వేసి పట్టుకొని ఇట్లా ఇవి నువ్వులు కూడా ఇలానే కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకొని దాంట్లను కూడా దాంట్లోనే వేసుకొని ఇప్పుడు బెల్లం బెల్లం మరీ ఉండలు ఉండలు ఉంటే బాగోదు కదండి, అందుకే దీన్ని కూడా మనం కొంచెం మెత్తగా పట్టుకుంటే బాగుంటుంది. ఇట్లా మొత్తం మూడు కలిపి ఒకే దాంట్లోనే వేసుకోవాలి. మిక్సీ పట్టి దీన్ని కూడా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టినాక ఇక ఇలానే తీసి దీన్ని కూడా కొంచెం కచ్చా పచ్చాగా పట్టుకొని దీన్ని మూడు కలుపుకునాలి.
బాగా కలిసేలా కలుపుకునాలి అన్నీ. మొత్తం కలుపుకొని మొత్తం కలిసేలా పట్టించి దాంట్లోకి మొత్తం కలిపి ఇలా మిక్స్ ఒక ప్లేట్లో వేసుకొని మొత్తం కలుపుకుని అలా ఒక ఒక స్పూన్తో అయినా ఒక గరిటెతో అయినా సరే ఇట్లా కలుపుకొని, మరి అది కష్టంగా ఉందంటే చేతితో కూడా కలుపుకోవచ్చు. ఇట్లా కలుపుకొని చిన్న చిన్న లుండల్లా చేసుకొని అంతే ప్రెస్ చేసుకుని అలా రెండు చేతులతో ప్రెస్ చేసుకుంటే వచ్చేస్తుంది. ఇలా ఇలా చేసి మనం పెట్టుకుంటే వన్ వీక్ వరకు ఏమీ కాదండి, బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బాగుంటాయి.
पीछे बकरा का बताती।
ఇలా మొత్తం ఇలా రెడీ చేసుకున్నాను. ఇలా రెడీ చేసుకుంటే అయిపోతుంది. స్టోర్ చేసుకున్నాను డబ్బాలో కొంచెం పచ్చిగా లే డబ్బా కొంచెం తడి లేనట్టు తుడుచుకొని దాంట్లో స్టోర్ చేసుకుంటే అయిపోతుంది. చాలా మంచిదండి హెల్త్కి ఇది. ఈ కాలంలో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరు మోకాళ్ళ నొప్పులు మోకాళ్ళ నొప్పులు అంటారు కదా, దాంట్లోకి చాలా మేలు ఇది. తింటే హెల్త్కి మంచిది. రోజు ఒకటి తింటే.